ఏపీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన pawan kalyan గారు అయితే మెయిన్గా గ్రామాల్లో మంచినీటి సదుపాయం కోసం చాలా దూరదృష్టి అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా ఏదైతే మంచినీటి సదుపాయం అనేది పూర్తి స్థాయిలో కల్పిస్తామని చెప్పి గతంలో మాట ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే కొన్ని గ్రామాల్లో ఏవైతే అంటే గతంలో గుడివాడ నియోజకవర్గంలో ఏవైతే మంచినీరు సరఫరా అవ్వట్లేదు, ఇవన్నీ కూడా చాలా దారుణంగా వస్తున్నాయని చెప్పి గుడివాడ ఎమ్మెల్యే అయిన వెనిగండ్ల రాము గారు అయితే ఆ వాటర్ శాంపిల్స్ని తీసుకొచ్చి చూపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా గుడివాడ నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా నలభై రెండు గ్రామాలకి కూడా ఫిల్టర్ బెడ్స్ అనేవి మార్చి అవి క్లీన్ చేస్తూ ఇప్పుడు మంచినీటి సరఫరా చేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో గతంలో వాటర్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించిన టెస్టులు, ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ కూడా, వాటర్ శాంపిల్స్ అన్నీ కూడా నిన్న pawan kalyan గారి దగ్గరికి పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ అధికారులు కానీ, మెయిన్గా పంచాయతీరాజ్ శాఖ అధికారి కింద పనిచేస్తున్న ఐఏఎస్ కృష్ణతేజ గారు కానీ ఈ మీటింగ్ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే గత ఐదేళ్లు కూడా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫిల్టర్ బెడ్స్ అనేవి కనీసం ఐదేళ్లకు ఒకసారి కూడా మార్చకపోవడం వల్లే ఈ మంచినీటి కలుషితం అనేది ఎక్కువ స్థాయిలో జరిగింది. కనీసం ఒక నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా ఫిల్టర్ బెడ్స్ మార్చకపోవడం అనేది ప్రభుత్వం ఎంత దారుణంగా ఎంత అధ్వానంగా పనిచేసింది అనడానికి ఇది ఒక ఉదాహరణ అనేటట్టు pawan kalyan గారు చెప్పుకొచ్చారు. అక్కడ ఏదైతే గతంలో కలుషితం అయిపోయిన నీరు ఏవైతే ఉన్నాయో అవి కానీ, ఇప్పుడు ఏదైతే కొత్తగా సరఫరా చేస్తున్న క్లీన్ చేసిన నీళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ pawan kalyan గారికి శాంపుల్ చూపించడం, మెయిన్గా ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ కూడా pawan kalyan గారికి అయితే ప్రతి ఒక్కటి కూడా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా pawan kalyan గారి దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా క్లియర్గా చూపించడం జరిగింది. వెంటనే కూడా ఆయన స్పందించడం, సేమ్ ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎక్కడైతే మంచినీటి కలుషితం ఉందో ప్రతి చోట కూడా గుర్తించి అవన్నీ కూడా సరిచేసి రావాలనేటట్టు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ అధికారులకి ఇటు మెయిన్గా ఐఏఎస్ కృష్ణతేజ గారికి అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన నిధులు కూడా కొద్ది రోజుల్లోనే ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్గా కూటమి ప్రభుత్వం నుంచి కానీ, ఇటు మెయిన్గా చూసుకుని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జలజీవన్ ఏదైతే పథకం ఉందో నరేంద్ర మోదీ గారి పథకం, రెండింటిని కూడా బేస్ చేసుకుని ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయం అనేది, ఆ నీటి కుళాయిలు అనేవి అందుబాటులో ఉంచి మంచినీటి సదుపాయం అనేది కల్పిస్తామని చెప్పి pawan kalyan గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. గత ఐదేళ్ల తప్పిదం అనేది ఇప్పుడు జరగబోదు, ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా మంచినీటి సరఫరా అనేది ఖచ్చితంగా జరుగుద్ది అనేటట్టు pawan kalyan గారు అయితే పంచాయతీరాజ్ శాఖ అధికారులందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సార్ మనకి
సో నలభై గ్రామాలు ఇప్పుడు మనకి అన్నీ కలిపి ఒక ఎన్ని రోజులు అయిపోతాయి?
Twenty days sir.
So ముందు శాంపిల్ పట్టుకొచ్చారు, ఎట్లా ఎలా ఎలా తేడా ఉంది?
ఒకటి ఒకటి కంప్లీట్ అయిపోయింది సార్.
ఇదేమో ఐదు ఐదు సంవత్సరాలు ఒకసారి కూడా చేయలేదా?
ఫైవ్ ఇయర్స్లో చేయలేదు.
అంటే కేవలం ఒక నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టలే ఊరికి అంతే.
లేక ఆ వాటర్ వాళ్ళకి అలా వచ్చింది సార్. ఇప్పుడు మనం ఇచ్చింది ఆ నాలుగు లక్షలు సార్.
ఇదేమో డైరెక్ట్ చెరువు నుంచి వచ్చి, చెరువు నుంచేమో
ఫిల్టర్ బెడ్లోకి వస్తుంది సార్.
అంటే చెరువు నుంచి ఇలా చెరువు నీళ్ళు ఫిల్టర్ బెడ్లోకి రావాలి.
ఫిల్టర్ బెడ్లోంచి ఫిల్టర్ అయ్యి
ఫిల్టర్ బెడ్ నుంచి ఫిల్టర్ అయ్యి
వాటర్ బయటకు వస్తుంది సార్.
బయట
ఇది ఇది కూడా ఫిల్టర్ బెడ్,
అది ఫిల్టర్ బెడ్డే సార్.
ఇదంతా ఫిల్టర్ సార్. దాని మీద ఇసుక వేస్తారు.
దీని మీద ఇసుకేస్తారా? అంటే త్రీ ఫోర్ లేయర్స్ వస్తుంది.
అంతే సార్, కరెక్ట్. ఇప్పుడు ఆ ఇసుక మార్చకపోవటం వల్ల అది పనిచేయదు సార్. ఇంకా ఇసుకని ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మారుస్తూ ఉండాలి సార్.
మామూలు టైం ఎంత? వన్ ఇయరా?
ఫిఫ్ One year twelve months
One year sir. First
కనీసం కనీసం ట్వెల్వ్ మంత్స్కి ఒకసారి మార్చాలి.
sir sir three meters ఇసుకేస్తారు sir.
minimum
Every month కొంచెం పై పైన తీస్తూ ఉంటారు, three feet three feet
so తర్వాత పూర్తిగానేమో మళ్ళీ ట్వెల్వ్ మంత్స్కి ఒకసారి.
twelve months అది రీప్లేస్ చేయకపోవటం.
సో కనీసం వీళ్ళు గుడివాడలో నాలుగు లక్షలు కూడా ఖర్చు పెట్టలేదా?
దాంట్లో
ఒక ఒక ఊరికి నాలుగు లక్షలు కూడా అవుతుంది.
ఒక ఊరికి నాలుగు లక్షలు కూడా ఖర్చు పెట్టలేదు. అలాంటి నలభై గ్రామాలు త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఇచ్చాం.
Three point sir. ఈ sand filter not only physical particle sir, parasitic ఇది కూడా అది ఫిల్టర్ చేస్తుంది సార్. స్కిన్ ఇష్యూ ఫామ్ అవుతుంది
అదే అదే చూస్తాను అనుకోండి.
బ్యాక్టీరియా.
ఈ నీళ్లు కూడా ఎంత మరకలు ఎంత మడ్డి ఉందో లోపల
పారాసైటిక్.
అవును సార్.
కదా, మడ్డి వేస్తే అంత క్లీన్గా వచ్చింది. చాలా తేడా ఉందా దానికి దీనికి?
చాలా సార్, చాలా
సార్ జస్ట్ ఇన్ఫర్మేషన్ సార్, మనం ఆ రోజు గుడివాడ అడిగారు కాబట్టి మనం గుడివాడ ఇచ్చాం. This is for the entire state sir.
Test.
No sand filter అనేది లాస్ట్ నాలుగైదేళ్ళలో మార్చలేదు సార్.
ఇదంటే స్టేట్గా ప్రతి పంచాయతీ మనం చెప్పాలి ఇప్పుడు
ఇప్పుడు మన డయేరియా ఎందుకు వచ్చింది, ఎందుకు అవుట్ బ్రేక్ అయింది అంటే this is one of the reasons sir, filters పనిచేయకపోవడం.
ఇదే. ఇంకా మేమందరికీ చాలా చాలా thanks చెప్పాలి. చాలా చాలా అద్భుతంగా చేశారు.